మా అత్త బంగారం షూటింగ్ సెట్లో ఉన్నాను. అండ్ నాకు చాలా ఫేవరెట్ పర్సన్తో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. He's none other than Mister Rishi as a Roshan. యాక్చువల్గా రోషన్ ఇతని పేరు, బట్ ఇన్ సీరియల్లో రిషి అనమాట. కానీ రిషి అంటేనే ఎవరికైనా తెలుస్తుంది. రోషన్ అనేది ఏదో మేము మీకు చెప్పాలి కాబట్టి ఇంట్రడ్యూస్ చేయడానికి మాత్రమే రోషన్ అని చెప్తున్నాము. బట్ మోస్ట్లీ అతనితో నేను మాట్లాడేటప్పుడు రిషి అనే మాట్లాడుకుంటాను, ఎందుకంటే ఎక్కువగా తిట్టుకుంటాను కాబట్టి నాకు ఈ పేరు చాలా బాగా గుర్తుంటుంది. హాయ్ రిషి.
హలో హలో శ్వేత గారు.
ఎలా ఉన్నారు?
I'm doing great అండి. Thanks for asking. How are you doing?
Yes అండి, I'm very good. Rishi గారు, first of all I want ask you one thing. బేసిక్గా మీరు బయట ఎలా ఉంటారు?
బయట ఈ క్యారెక్టర్ని అనుకొని మాత్రం మీరు నా డిసైడ్ చేయకండి. బయట నేను చాలా చిల్ ఉంటా.
అవునా?
Yeah, I'm very cool, like not cool but still very happy go kind of person.
సీరియల్లో కూడా మీరు చాలా చిల్లే ఉంటారు.
అది వేరే రకమైన చిల్ శ్వేత గారు.
రిషి గారు, జస్ట్ కిడ్డింగ్ అండి. We know యాక్చువల్గా మీతో నేను ఇందాక ఆల్రెడీ ఇంటరాక్ట్ అయ్యాను కాబట్టి I know about you, you are very soft, we know. సీరియల్లో ఇలా విలన్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళందరూ కూడా విలన్స్ కాదు. ఈవెన్ మీ ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్న శ్రీరాజ్ గారు చాలా 20 సంవత్సరాల నుంచి విలన్గా ప్లే చేస్తున్నారు. కానీ మీరు ఇంత క్యూట్గా ఉన్నారు, ఎందుకు మిమ్మల్ని విలన్ క్యారెక్టర్కి తీసుకొచ్చారు?
Actually they got me as a brother character in this 1 year back. Track ఇంత ఇంత నెగిటివ్గా వెళ్తుందని ఎవరికి తెలియదు. So maybe I was playing my part very good or I was justifying my character. ఇక రైటర్స్ అందరు రాసేసారు ఇట్లా గట్టి గట్టిగా.
అవునా?
Full negative. Yeah, even I don't know that question, by the way.
So Roshan గారు, రోషన్ గారి కంటే నాకు రిషి కంఫర్టబుల్, సో రిషి అని పిలవచ్చు.
Please, anything మీరు, anything, if you call me like nicely, please don't scold me on the camera.
<laughs> ఎందుకు అడుగుతున్నాను అంటే జనరల్గా స్క్రీన్ నేమ్ అనేది చాలా మందికి ఇప్పుడు మీ గురించి చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మదర్కి మీరంటే చాలా ఇష్టం.
Aunty నమస్తే.
<laughs> ఎందుకంటే మిమ్మల్ని చాలా ఎక్కువగా తిట్టుకునేది మా మదరే.
అరే బాప్రే ఆంటీ.
సో సీరియల్ చూస్తున్నప్పుడు నేను చూశాను. చూస్తే అది బిర్యానీ చేసే సీన్, యాక్చువల్గా మీ వైఫ్కి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు.
అవునవును.
సో ఆ సీన్లో చూసి, లేదు వాళ్ళ వైఫ్కి బాగానే హెల్ప్ చేస్తున్నారు కదా, మంచి పర్సనే కదా అంటే, అంతే చేస్తాడు బాగా అనే మంచి అబ్బాయి కాదా అబ్బాయి రిషి అని చెప్పేసి చెప్పింది మా అమ్మ. చెప్తే ఓ అవునా ఓకే అని చెప్పేసి అనుకున్నా. తర్వాత తర్వాత సీరియల్ నేను కూడా ఫాలో అవుతున్నాను రెగ్యులర్గా. ఆ సీరియల్ చూసే కొద్ది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. సో ఫాలో అవుతున్నాను. అవుతున్నప్పుడు మీ క్యారెక్టర్ చూసి ఏంటో రిషి ఇలా ఉన్నాడు అనుకున్నాను. బట్ అదేంటో సెట్కి రాగానే ఫస్ట్ మీరే కనిపించారు నాకు. వెంటనే విష్ చేశాను కదా హాయ్ రిషి అని చెప్పేసి. ఓకే రిషి, మీరు ఎక్కడ పుట్టారు అసలు?
సో యాక్చువల్లీ నేను పుట్టింది బాంబే ma'am. I'm from Bombay. Only I was 2 years, I think. So we shifted here. My mom is from Telangana. She's from Secunderabad, by the way.
Oh.
Yeah. So yeah, పుట్టింది బాంబే, but from ఎందుకో తెలీదు, Hyderabad called me here. Maybe destiny, I don't know what happened.
ఇక్కడ మీరు సీరియల్ చేయాలి అనేమో.
అంతే ఏమో. యా, సీరియల్ చేయాలో ఆర్ ఇంకా చాలా చాలా వర్క్.
చాలా ఉంది ఫ్యూచర్లో.
జస్ట్ స్టార్టెడ్ కదా శ్వేత గారు. So yeah, so I don't know what was written and all, but yeah, I started. I was born in Bombay. I was 2 years when my mom got me to Hyderabad, and ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయింది. ఎడ్యుకేషన్, స్కూలింగ్, ప్రతిదీ, everything was here only, like Hyderabad, Vijayawada. By the way, విజయవాడలో కూడా ఒక 5-6 ఇయర్స్ చదివాను నేను.
బాంబే టు హైదరాబాద్ ఇది ఓకే, మేము అడాప్ట్ చేసుకోగలం. But what about Vijayawada again?
So I studied in a hostel for 6 years in Vijayawada. Yeah.
6 years హాస్టల్లో ఏం చదువుకున్నారు?
ఏం చదువుకోవడం ఏంటి? Sixth, seventh, eighth, ninth, half of my school life was in hostel only.
నేను మీరు చదువుకుంది ఇంతకీ విజయవాడ స్కూలా? Okay.
What you think, how old I am?
I thought just 10th class finish అయింది అనుకుంటున్నాను.
That's good answer, by the way, yeah.
అంతే కదా?
అంతే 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 అంతే.
10th finish అయిపోయి చైల్డ్ అంటే యాక్చువల్గా చెప్పాలి అంటే maybe child labour for serials.
Child labour. Ban చేసేస్తారు మమ్మల్ని. ఏదో మేము ఇక్కడ ఏదో బ్రతుకుదామని వచ్చాం మ్యామ్.
మరి మీరే చెప్పారు కదా. Okay, 10th, I mean, what is your education qualification?
See, I pursued hotel management and hospitality.
Wow.
Yeah, I was never good in education, Shweta garu. I didn't like it only by
ఉండకూడదు. గుడ్ ఇన్ ఎడ్యుకేషన్ అయితే ఇక్కడికి ఎలా వస్తారు?
లేదు, అట్లా అని కాదు కానీ yeah, I was always into this. అంటే నా స్కూల్ నుంచి అయినా, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీస్ ఏమో మళ్ళీ అందరూ ఎవ్రీబడి వాజ్ లైక్ వాళ్ళ ఫోన్స్లో అయినా, వాళ్ళు పిలవడం అయినా, మా టీచర్స్ అయినా హీరో హీరో అని పిలవడము, కో కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ, డాన్స్లు వేయడాలు, స్కిట్స్ ప్లే చేయడం, స్టైల్ చేయడం, స్కూల్ బట్టలకు కూడా డబల్ మడతలు, యాపిల్ కట్లు, అప్పటి నుంచే.
చిరిగిపోయిన ప్యాంట్స్.
<laughs> సో అప్పటి నుంచి.
ఓకే. టాన్ జీన్స్ అంటారు కదా వీటిని.
క్లాసీగా.
క్లాసిక్.
క్లాసీగా.
యా, ఎస్, మీ ఫ్రెండ్స్ ఏదైతే అన్నారో అది 100% నిజం. చూడ్డానికి రియల్గా హీరోలానే ఉన్నారు మీరు.
Thank you so much.
Even అంటే of course you are the hero in this serial, but you are playing, అంటే ఇప్పుడు మీరు ప్లే చేస్తున్నారు, కొంచెం నెగిటివ్ రోల్ ప్లే చేస్తున్నారు, కొంచెం కాదు కొంచెం ఎక్కువ ప్లే చేస్తున్నారు.
చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది, అవును యాక్చువల్లీ.
అండ్ సో ఎడ్యుకేషన్ అయిపోయింది కరెక్టే. ఈ